తెలుగువారి జీవన స్రవంతిలో రాజకీయ చైతన్యమై తెలుగుదేశం పార్టీ. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్. తెలుగు వారి ఆత్మగౌరవమే తెలుగుదేశం పార్టీ. నరసరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు. తెలుగువారి గుండె చప్పుడే తెలుగుదేశం పార్టీ. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ తలపెట్టిన మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో మినీ మహానాడు సభలను తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండల కేంద్రంలో గల మార్కెట్ యార్డు నందు ఆదివారం పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారి సారథ్యంలో మినీ మహానాడు సభను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సభా కార్యక్రమానికి క్రోసూరు మార్కెట్ మా యార్డ్ మాజీ చైర్మన్ ఏపూరి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ మరియు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేత శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి జీవన స్రవంతిలో మమేకమైన రాజకీయ చైతన్యం తెలుగుదేశం పార్టీ అని అన్నారు. నరసరావుపేట ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ స్వర్గీయ కీర్తిశేషులు, నట సార్వభౌములు, తెలుగు ప్రజల గుండె చప్పుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఎన్నో ఘనతలు సాధించిందని అన్నారు. అదేవిధంగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ తొలుత క్రోసూరు సెంటర్ నుండి మార్కెట్ యార్డు వరకు తిరంగా ప్యారా ర్యాలీని నిర్వహిస్తూ భారీ ఎత్తున జన సమీకరణతో మార్కెట్ యార్డులో మినీ మహానాడు సభ ప్రాంగణం చేరుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ఖ్యాతిని, జాతిని విశ్వవిఖ్యాతం చేసిన అన్న నందమూరి తారక రామారావు గారి అడుగు జాడల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సంక్షేమం, ఇటు అభివృద్ధి రంగాల్లో ముందుకు తీసుకుపోతుందన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని ఆయన కోరారు. కడప నగరంలో జరగబోయే మహానాడు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు ముఖ్య అతిథులు, వక్తలు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుంటూరు మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ శ్రీ వెన్న సాంబశివారెడ్డితో పాటు పలువురు జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, ఆయా గ్రామాల మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి మరి మినీ మహానాడు కార్యక్రమాన్ని క్రోసూరు మార్కెటింగ్ యార్డ్ నందు మరి జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మరి మాజీ ఏఎంసీ చైర్మన్ క్రోసూరు నాగేశ్వరరావు గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సోదర సమానులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సోదర సమానులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు సోదర సమానులు యువకులు ఉత్సాహవంతులు భాష్యం ప్రవీణ్ గారికి, వేదిక మన పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి మరి మినీ మహానాడు కార్యక్రమాన్ని క్రోసూరు మార్కెటింగ్ యార్డ్ నందు మరి జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మరి మాజీ ఏఎంసీ చైర్మన్ క్రోసూరు నాగేశ్వరరావు గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సోదర సమానులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సోదర సమానులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు సోదర సమానులు యువకులు ఉత్సాహవంతులు భాష్యం ప్రవీణ్ గారికి, వేదిక మన పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి మరి మినీ మహానాడు కార్యక్రమాన్ని క్రోసూరు మార్కెటింగ్ యార్డ్ నందు మరి జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మరి మాజీ ఏఎంసీ చైర్మన్ క్రోసూరు నాగేశ్వరరావు గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సోదర సమానులు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, అదేవిధంగా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సోదర సమానులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు సోదర సమానులు యువకులు ఉత్సాహవంతులు భాష్యం ప్రవీణ్ గారికి, వేదిక మన పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి మరి మినీ మహానాడు కార్యక్రమాన్ని క్రోసూరు మార్కెటింగ్ యార్డ్ నందు మరి జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మరి మాజీ ఏఎంసీ చైర్మన్ క్రోసూరు నాగేశ్వరరావు గారికి, మరి ఈ కార్యక్రమానికి.